మిగతా రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ కొత్త ఐటెం తెస్తా. మనదంతా అంతే ఉంటుందండి. ఇదండి ఆల్ ఓవర్ శారీ. ఇది రామా గ్రీన్, బ్లౌజ్ వచ్చేసి రోజ్ కలర్ అండి. పళ్ళు ఇది. ఇదండి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇదండి ఆల్ ఓవర్ శారీ. ఇది పళ్ళు బ్లౌజ్ ఇది. ఓకే, 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు దీంట్లో ఏదైనా కావాలి ఇంకా పళ్ళు బ్లౌజ్ చూపించాలి అనుకుంటే వాట్సాప్కి వచ్చేయండి, డైరెక్ట్గా ఫోటోనే పెడతాం మీ వాట్సాప్కి. ఆల్ ఓవర్ శారీ వచ్చి గ్రీన్ అండి, ఆకుపచ్చగా అంటారు కదా అది. ఇది రెడ్ కలర్ అండి, పింక్ కాదు రెడ్, లైట్ కొంచెం రెడ్ పింక్ మిక్సింగ్ ఉంది ఇది. ఓకే, ఇదండి బ్లౌజ్. ఇది 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఏం చెప్పాలనుకున్నా WhatsApp. ఓకే, కామెంట్స్ అయితే ఆన్లో లేవండి, కామెంట్స్ ఆన్లో లేవు. మీరు ఏం చెప్పాలనుకున్నా వాట్సాప్కి వచ్చేయండి. ఇదండి ఇంకొక శారీ, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ ఈ colour, rose colour, light weight అండి. సెమీ ఉప్పాడ అన్నమాట. ఉప్పాడ శారీస్ అంటే నేసినట్టువేనండి, పవర్లూమ్ అయితే కాదు, మగ్గాలే, కాకపోతే సెమీ అన్నమాట. ఇదండి ఇదో కలర్, ఇదంతా కూడా సెల్ఫ్ కలర్ లాగా వస్తుంది. ఇప్పుడు మీకు ఈ కలర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఇదండి విత్ టజల్స్ కూడా ఉన్నాయి చూడండి. ఛార్జింగ్ లేదా
భవన్ భవన్ భవన్
బావాన్?
భవన్,
మీరు అంత చిన్నగా వినపడే పిలిచారనుకో మా వాళ్ళకి ఏ పక్కకు కూడా ఎక్కదు.
ఒకసారి డోర్కి ఏ ఇది ఆన్ చేస్తుంటే ఏం రావట్లేదు, కనెక్ట్ అవ్వలేదు ఏంటి?
ఇప్పుడు ఒకటి వచ్చింది చూడండి, వచ్చిందా? ఓకే, ఇదండి పళ్ళు బ్లౌజ్ 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. అది ఏం చేశారో ఒకసారి చూడకపోయారా?
పెట్టించు. ఎవరో శారీ వచ్చింది బాగుంది చాలా thank you అని పెట్టారు.
ఓకే, అయితే
Latest collection best price thank you అని పెట్టారు.
Thank you అండి, thank you so much.
ఓకే సిచ్చింది.
Thank you. ఇదండి, ఇదొక కలర్ ఆల్ ఓవర్ శారీ
ఈ శారీ అవైలబుల్గా ఉందా మేడం? ఈ శారీ.
ఉందండి, అవైలబిలిటీ ఉందండి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
మొత్తం చీరలు ప్యాక్ చేసేసి చేసేసాను మేడం. బబుల్ గమ్.
ఇది ఆల్ ఓవర్ శారీ, పళ్ళు బ్లౌజ్ పింకు, గ్రీన్ కలర్. ఉప్పాడ పోచంపల్లిలో అయితే ఈ కలర్స్ అయితే ఏం అడిగారో అసలు మామూలుగా అడగలేదు. ఇదైతే ఉప్పాడలో ఉంది, ఇప్పుడు వచ్చేయండి. ఓకే, ఇది కూడా కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఓకే, 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏరియా హోల్సేల్ షాప్లో వాళ్ళే 2700 పెట్టారు. ఓకే, మన దగ్గర ఓన్లీ 2200 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి. ఓకే, ఇది ఆల్ ఓవర్ శారీ. ఇదండి పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంటుంది. విత్ టజిల్స్ కూడా వచ్చాయండి. టజిల్స్ కూడా ఎంత నీట్గా వచ్చాయంటే అంత నీట్గా వచ్చాయి. ఇదండి. ఇంకా మీరు దీనికి ఏదన్నా చేసుకోవాలి ఎక్స్ట్రా అంటే దీన్ని బట్టి చేసేసుకోవచ్చు. ఓకే, 2200 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్.